Hello hi friends, welcome back to my channel Jaya Chandra's world. ఈరోజు మన ఛానల్లో లలితా సహస్రనామాలు వాటి యొక్క అర్థాలను గురించి తెలుసుకుందాం. Lalitha tripura sundari devi ఎంతో శక్తివంతమైన తల్లి. ఆ తల్లి జగజ్జనని, sreemata, శ్రీ మహారాజ్ఞి, అమ్మల గన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుట్టమ్మ. ఎన్ని విధాలుగా కీర్తించినా చాలా తక్కువే అవుతుంది. అమ్మకి లలిత సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం అంటే చాలా ఇష్టం. లలిత సహస్రనామాల్లో కూడా ఉంటుంది కదా స్తోత్రప్రియ అని. లలిత సహస్రనామాలు ప్రతినిత్యము అందరూ పఠిస్తుంటారు, వింటుంటారు కూడా. చదవడం రాని వాళ్ళు వింటూ ఉంటారు కూడా కదా. లలిత సహస్రనామాలు పొద్దున్న ఇంట్లో పెట్టి దీపారాధన చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. లలితా సహస్రనామాలని మొట్టమొదటిగా అగస్త్యుడు హయగ్రీవుడికి బోధించారు. లలితా సహస్రనామాలను చదవడము వినడమే కాకుండా వాటి యొక్క అర్థాలు తెలుసుకోవడం కూడా మనకు చాలా ముఖ్యం కదా. అర్థాలు కూడా చాలా తక్కువ మందికి తెలుస్తూ ఉంటాయి. అందుకని ఈరోజు ఒక్కొక్క శ్లోకం యొక్క అర్థాన్ని చెప్పుకుంటూ వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. ఈరోజు మొట్టమొదటి శ్లోకం ఏంటంటే శ్లోకము దాని యొక్క అర్థాలను గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు గణపతిని ఒకసారి ప్రార్థిద్దాం. ఓం గం గణపతియే నమః. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మొట్టమొదటి శ్లోకం అండి. sreemata శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూతాం దేవకార్య సముద్యతాం. ఈ శ్లోకాన్ని ప్రతినిత్యము ఒక్క శ్లోకాన్నైనా సరే మొత్తం చదవలేని వాళ్ళు ఒక్క శ్లోకాన్నైనా సరే 11 సార్లు, 21 సార్లు, 108 సార్లు పారాయణ చేసినా సరే ఆ తల్లి అనుగ్రహం మనందరిపైన ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటనేది తెలుసుకుందాం. sreemata మంగళకరమైన శుభప్రదమైన తల్లి, శ్రీ మహారాజ్ఞి మహారాణులలోకి శ్రేష్టమైనది, శ్రీమత్ సింహాసనేశ్వరి శోభతో కూడిన శ్రేష్టమైన ఆసనమును అధిష్ఠించినది అని అర్థం. చిదగ్నికుండ సంభూత బ్రహ్మ తేజస్సు అయిన చిదగ్నికుండము నుండి ఉద్భవించినది. దేవకార్య సముద్యత అంటే దేవతల యొక్క కార్యములకై ఆవిర్భవించింది. ఇది మొదటి శ్లోకం యొక్క అర్థం అండి. రెండవ శ్లోకం ఏంటంటే ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్వితాం రాగస్వరూప పాసాఢ్యాం క్రోధాంకారాకుశోజ్వలాం. ఇది రెండవ శ్లోకం అండి. ఈ శ్లోకాన్ని అయినా సరే మనం ప్రతినిత్యము పారాయణ చేసుకోవచ్చు. మొత్తం పారాయణ చేయలేము అనుకునే వాళ్ళు ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఉద్యద్భాను సహస్రాభ అంటే ఉదయించుచున్న 1000 సూర్యుల కాంతులతో సమానమైన కాంతి కలది అని అర్థము. చతుర్బాహు సమన్విత అంటే నాలుగు భుజాలతో కూడినది తల్లి అని అర్థము. ఇప్పుడు రాగస్వరూప పాసాఢ్య అంటే రాగరూపమైన పాసాన్ని ఎడమ చేతితో ధరించిన తల్లి అని అర్థం. క్రోధంకార కుశోజ్వల అంటే క్రోధమును స్వరూపముగా కలిగిన అంకుశముతో ప్రకాశించుచున్నది అని అర్థము. ఇదండి ఈరోజు మనం లలిత సహస్రనామాల్లో మొదటి శ్లోకము, రెండవ శ్లోకం యొక్క అర్థాలను తెలుసుకున్నాం కదా. రేపటి వీడియోలో మూడవ శ్లోకం, నాలుగవ శ్లోకం యొక్క అర్థాలను తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపించినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.